దక్షిణాఫ్రికా వరుస టెస్టు విజయాలతో దూసుకుపోతుంది. సొంతగడ్డపై పాకిస్తాన్తో ఉత్కంఠభరితంగా సాగిన తొలి టెస్టులో 2 వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికా విజయం సాధించింది. ఈ గెలుపుతో సఫారీలు వచ్చే జూన్లో లార్డ్స్లో జరగనున్న డబ్ల్యూటీసీ ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. దీంతో ఫైనల్లో దక్షిణాఫ్రికాతో తలపడబోయే మరో జట్టు ఏది అనే ప్రశ్న అభిమానుల్లో నెలకొంది. పాయింట్స్ పట్టికలో 2, 3 స్థానాల్లో ఉన్న ఆస్ట్రేలియా 58.89, భారత్ 55.88 మాత్రమే బెర్త్ను ఖరారు చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం జరుగుతున్న బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ను టీమిండియా 2-1 తేడాతో కైవసం చేసుకుంటే ఫైనల్కు వెళ్తుంది. కానీ ఇలా జరగాలి అంటే శ్రీలంకతో జరిగే రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్లో ఆస్ట్రేలియా ఒక మ్యాచ్ మాత్రమే గెలవాలి. ఒకవేళ ఈ సిరీస్ 2-2తో డ్రా అయినా భారత్కు అవకాశం ఉంది. అప్పుడు శ్రీలంకతో సిరీస్లో ఆసీస్ ఒక్క మ్యాచ్లోనూ విజయం సాధించకూడదు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ 1-1తో ముగిసినా భారత్కు ఛాన్స్ ఉంది. అలా జరగాలి అంటే ఆసీస్తో రెండు మ్యాచ్ల సిరీస్ను శ్రీలంక 1-0 తేడాతో గెలవాలి. ఈ సమీకరణతో సంబంధం లేకుండా టీమిండియా నేరుగా డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరాలి అంటే ఆసీస్తో ప్రస్తుతం జరుగుతున్న నాలుగో టెస్ట్తో పాటు సిడ్నీలో జరిగే చివరి మ్యాచ్లో తప్పక గెలవాల్సి ఉంటుంది. డబ్ల్యూటీసీ ఫైనల్లో టీమిండియా ఫైనల్కు చేరుకుంటుందని మీలో ఎంతమంది అనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.